ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు గల వార ఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు ఇక పూర్తి వివరాలు లోకి వెళ్తే తులారాశి వారు ఈ వారం సంతోషకరమైన జీవితాన్ని గడపాలనుకుంటే మీ మొండి పట్టుదలని వైఖర్ వదిలివేయడం మీకు చాలా అవసరం ఈ వారం మీరు మీ సమయాన్ని వృధా చేయడంతో పాటు ఇతరులతో ఉన్న మంచి సంబంధాలని పాటు చేసుకుంటారు అలాగే ఈ వారంలో ఏదైనా ఆర్థిక నిర్ణయం తీసుకోవడంలో మీరు ఇంతకు ముందు ఎదుర్కొన్న సమస్య ఈ సమయంలో పూర్తిగా అధిగమించే అవకాశం ఉంది వీటి సహాయంతో మీరు పెట్టుబడికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకోగలుగుతారు అలాగే మీరు దాని నుండి డబ్బును కూడా పొందే అవకాశం ఉంది ఇంకా ఈ వారం మీ జ్ఞానం మీ చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తుంది ముఖ్యంగా ఈ వారం మీ మంచి స్వభావం కారణంగా మీ ఇంటి దగ్గర ఉన్న ఆపోజిట్ జెండర్ కూడా ఆకర్షించగలుగుతారు ఇంకా ఈ వారం మీ సృజనాత్మక సామర్థ్యంలో భారీ తగ్గుతల కనిపిస్తుంది తద్వారా మీరు మెయిల్ ఇంటర్నెట్ మొదలైన మాధ్యమాలు ఉపయోగించకుండా మీ ఉన్నతాధికారులను మెప్పించడంలో విఫలమవుతారు ఇది మీ ప్రమోషన్ ని ప్రభావితం చేయడమే కాకుండా మీ కెరీర్ వేగాన్ని కూడా తగ్గిస్తుంది అలాగే ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో పరిస్థితులు సాధారణమైనప్పుడు మీ మనస్సు విద్య యొక్క పనిలో నిమగ్నమై ఉంటుంది దీంతో మీరు గందరగోళానికి గురి కాకుండా మీ దృష్టిని వదిలి ముఖ్యంగా మీరు మీ పరీక్షలో విజయం వైపు కదులుతారు ఈ వారం మీ జీవిత భాగస్వామి యొక్క పనికిరాని డిమాండ్లు మీకు కోపం తెప్పించే అవకాశం ఉంది ఈ కారణంగా మీరు వారితో కూడా చెడుగా మాట్లాడవచ్చు ఈ కోపం ఎక్కువ కాలం నిలబడదు కొద్దిగా శాంతించిన తర్వాత వెంటనే బహుమతి ఇచ్చేటప్పుడు మీరు మీ జీవిత భాగస్వామికి క్షమాపణలు చెప్పాలి అటువంటి పరిస్థితుల్లో మీరు ప్రారంభంలో మీ కోపాన్ని నియంత్రిస్తే మీరు మీ సమయాన్ని వృధా చేయకుండా ఉండడానికి అవకాశం ఉంది రాహువు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారంలో ఏదైనా ఆర్థిక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఓం నరసింహాయ నమ అని జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే మీకు పంతొమ్మిది ఇరవై తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగ కోరుకుంటూ సర్వే జన సుఖిన